బిగ్ బాస్ చరిత్రలోనే కెప్టెన్ తొలగించి సంచలన నిర్ణయం తీసుకున్న తర్వాత నాగార్జున గారిపై రీతు, ప్రియ, శ్రీజ ముగ్గురు కూడా తిరగబడ్డారు. కెప్టెన్ని అలా ఎలా తొలగిస్తారు అంటూ వాదించారు. రీతు అయితే నేను చేసింది కరెక్టే, నేను సంచాలకుగా సరైన నిర్ణయమే తీసుకున్నానంటూ వాదించబోయింది. అయితే వీడియో క్లిప్ చూపించిన తర్వాత స్టాప్ అన్న తర్వాత భరణితో పాటు డీమన్ పవన్ కూడా రంగు పూశాడు, అది నీకు కనబడలేదా అంటూ నాగార్జున గారు ప్రశ్నించారు. దానికి రీతు నాకు ఉన్నవి రెండే కళ్ళు, మొత్తం అందరి వైపు చూడలేను కదా, ఒళ్ళంతా కళ్ళు లేవు కదా అంటూ వాదించింది. అప్పుడు డీమన్ పవన్ని నువ్వు స్టాప్ అన్న తర్వాత రంగు పూసావా లేదా అని నాగార్జున గారు ప్రశ్నిస్తే ముందు ఏదో వాదించబోయి తర్వాత వీడియో చూసి తన తప్పును ఒప్పుకున్నాడు. నేను స్టాప్ అన్న తర్వాత రంగు వేశాను, కానీ అది సంచాలకుగా ఉన్న రీతు చూడలేదు అని చెప్పి చెప్పాడు. నెక్స్ట్ ప్రియా కూడా డీమన్ పవన్ కెప్టెన్ అవ్వడం కరెక్ట్ అంటూ వాదించింది. అయితే ప్రియా చేసిన వీడియోని కూడా చూపించి ప్రియా నోరు కూడా మూయించారు నాగార్జున. ఆ తర్వాత శ్రీజ కూడా రీతు చేసింది తప్పు అయితే కెప్టెన్ది తప్పేం లేదు కదా, అప్పుడు డీమన్ పవన్ని కెప్టెన్గా ఎందుకు తొలగించడం అంటూ వాదించింది. దానికి నాగార్జున గారు పవన్ కరెక్ట్గా న్యాయంగా ఆడి కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు, మధ్యలో నీకేంటి అంటూ శ్రీజ నోరు మోయించారు. పవన్ కళ్యాణ్ కూడా రీతు కావాలని కెప్టెన్ చేయలేదు, తను సపోర్ట్ చేసింది అంతే అంటూ వాదించాడు. దానికి సమాధానంగా తనూజ పవన్ కెప్టెన్ అవ్వడం సరైన పద్ధతి కాదు అంటూ వాదించింది. మొత్తానికి కెప్టెన్ అయ్యే తీరు కరెక్టా కాదా అని హౌస్ నిర్ణయం తీసుకున్నారు నాగార్జున గారు. ఎక్కువ మంది కెప్టెన్ అవ్వడం తప్పని సపోర్ట్ చేశారు. నెక్స్ట్ సంజన నిర్ణయం తీసుకున్నప్పుడు సంజన ఈ కెప్టెన్సీ టాస్క్ను రద్దు చేసి మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ను పెట్టాలని కోరింది. మొత్తానికి డీమన్ పవన్ కెప్టెన్ అయ్యే తీరు తప్పని మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ పెడతామని చెప్పి కెప్టెన్గా ఉన్న పవన్ని హరీష్ చేతుల మీదుగా తొలగించడం అయితే జరిగింది. మొత్తానికి కెప్టెన్సీ పోటీదారులుగా ఉన్న భరణి, ఇమాన్యుయల్, మర్యాద మనీష్, డీమన్ పవన్తో మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ అనేది జరగబోతుంది. కానీ అనూహ్యంగా మర్యాద మనీష్ ఈ వారం ఎలిమినేట్ అవడంతో మరి మర్యాద మనీష్ ప్లేస్లో ఎవరు కెప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అవుతారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.